నమస్తే, welcome to our channel. అదేంటో గాని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారంటే చాలు జగన్ వర్గం విమర్శల బాణాలు ఎక్కువ పెడుతూనే ఉంటుంది. వీలున్న దాకా నేరుగానే విమర్శలు సంధించే జగన్ వర్గం అది కుదరలేదు అంటే పరోక్షంగా చంద్రబాబు ప్రతిష్ట తగ్గించేలా వ్యూహాలు రచించి అమలు చేస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పుడు అమరావతికి వెల్లువెత్తుతున్న మద్దతును మరుగున పడేసేలా ఓ పగడ్బందీ వ్యూహాన్ని జగన్ వర్గం అమలు చేస్తోంది. ఇందులో భాగంగానే ఏపీలో చంద్రబాబు అధికారంలోకి రాగానే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం భారీగా పతనమవుతుందన్న ఓ ప్రచారాన్ని సృష్టించిన సదరు వర్గం తిరిగి అదే వర్గంలోని ఓ కీలక నేతను రంగంలోకి దించి అబ్బే చంద్రబాబు కారణంగా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఏమాత్రం పడిపోలేదని ప్రకటనలు ఇప్పిస్తున్నారు. మొత్తంగా చంద్రబాబు ప్రభావాన్ని తగ్గించి చూపటంతో పాటుగా తమకు ఎంత మాత్రం ఇష్టం లేని అమరావతిపై విషం చిమ్మేలా పగడ్బందీ వ్యూహాన్ని సదరు వర్గం అమలు చేస్తోంది. వాస్తవానికి అమరావతి ప్రభావం ఉన్నా లేకున్నా హైదరాబాద్ రియాలిటీకి పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. దేశంలోని ప్రధాన నగరాల్లో ఒకటిగా వెలసిల్లుతున్న నేపథ్యంలో ఇతరత్ర ఆర్థిక పరిస్థితులు మాత్రమే భాగ్యనగరిపై ప్రభావం చూపగలవు. అంతేకాకుండా గతంలో హైదరాబాద్లో IT విప్లవాన్ని అమలు చేసిన చంద్రబాబు ప్రపంచంలోని అగ్రశ్రేణి కంపెనీలన్నీ నగరానికి వచ్చేలా చేశారు. ఫలితంగా హైదరాబాద్లో ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చిన సైబరాబాద్ను నిలువరించడం ఏ ఒక్క నగరానికి కూడా సాధ్యపడే విషయమే కాదు. అసలు హైదరాబాద్ ఇప్పుడెలా ఉంది అంటే ఎవరు అవునన్నా కాదన్నా దానికి చంద్రబాబే కారణం. ఇక ఈ విషయాలన్నింటినీ పక్కన పెట్టేసి చంద్రబాబు ఏపీకి మరోమారు సీఎం కాగానే ఏపీ రాజధానిగా ఎదుగుతున్న అమరావతిలో రియల్ ఎస్టేట్ మంచిగా ఊపందుకుందని, అదే సమయంలో హైదరాబాద్లో రియల్ బూమ్ పడిపోయిందని ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ ప్రచారాన్ని ఎవరు మొదలుపెట్టారో తెలియదు కానీ దానిని పట్టుకొని తెలంగాణ క్యాబినెట్లో కీలక మంత్రిగా కొనసాగుతున్న జగన్ ముఖ్య అనుచరుడు ponguleti srinivas reddy రంగంలోకి దిగారు. చంద్రబాబు ఏపీ సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఏమాత్రం పడిపోలేదని చెప్పుకొచ్చారు. ఇక చంద్రబాబు ఏపీ సీఎం అయితే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎందుకు పడిపోతుందని కూడా పొంగులేటి ప్రశ్నించారు. ఇదంతా తప్పుడు ప్రచారమేనని ఆయన ఖండించారు. అంతటితో ఆగని పొంగులేటి పెట్టుబడిదారులు అమరావతి కంటే కూడా హైదరాబాద్కు వచ్చేందుకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని కూడా చెప్పుకొచ్చారు. హైదరాబాద్తో పాటుగా బెంగళూరు కూడా పెట్టుబడిదారులు అధిక ప్రాధాన్యతనిస్తున్నారని అన్నారు. ఇక అమరావతి పట్ల ఆసక్తి చూపిస్తున్న వారు ఎవరూ లేరని అన్నారు. తద్వారా ఏపీలో కొనసాగుతున్న చంద్రబాబు పాలనపైన, తన బాస్ జగన్ వ్యతిరేకిస్తున్న అమరావతి పైన ఆయన విషం చిమ్మారు. వాస్తవానికి చంద్రబాబు ఏపీకి మరోమారు సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టగానే అమరావతికి నూతన జోష్ వచ్చింది. అమరావతి నిర్మాణానికి చంద్రబాబు సర్కార్ నెలల వ్యవధిలోనే ఏకంగా ఇరవై ఆరు వేల కోట్ల రుణాన్ని సమీకరించగలిగింది. అంతేకాకుండా అమరావతిలో తమకు భూములు కేటాయించాలంటూ బడా కంపెనీలు సిఆర్డీఏ ముందు క్యూ కడుతున్నాయి. వాస్తవంగా జరుగుతున్నది ఇదైతే అమరావతిని తక్కువ చేసి చూపే క్రమంలో భాగంగానే పొంగులేటి ఈ దుష్ప్రచారానికి తెరతీశారని చెప్పక తప్పదు.